నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి, నమస్తే. Yes
గురుగారు, ఇంతకు ముందుకు వీడియోలో రాజకీయ పరంగా లోషు గ్రిడ్లో బలరేఖల గురించి ఎలా యూజ్ చేసుకోవాలో చెప్పారు.
yes
ఇప్పుడు బిజినెస్ గురించి చెప్పండి గురుగారు.
very good, right. Yes friends, నేను Baba Prasad Win, numerology expert and money power coach. మనం డిస్కస్ చేస్తున్నాం మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం లోషోగ్రేలో ఉన్న బలరేఖల గురించి. ఎస్ గాయత్రి, దీంట్లో ఎనిమిది బలరేఖలు ఉంటాయని చెప్పాను. ఫస్ట్ బలరేఖ మనం ఏదైతే మాట్లాడామో ఫోర్ త్రీ ఎయిట్, ఇది రాజకీయ, ఎస్ ఇది రాజకీయ రేఖ అన్నాం మనం దీన్ని.
అవి కూడా వేయండి గురుగారు మాకు. అవును.
ఇది ఏం చేస్తుందంటే ఎవరైతే రాజకీయంగా ఎదగాలని ఉన్నారో వాళ్ళ జీవితాన్ని ప్రభావితం చేస్తుందని చెప్పాం. నెక్స్ట్ వెంటనే మనకున్న లైన్ వచ్చేసి వన్ ఫైవ్ నైన్. నేను చాలా ప్రభావితమైన లైన్స్ గురించే ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వన్ ఫైవ్ నైన్ దీన్ని మనం దృఢ సంకల్ప రేఖ అంటారు. దృఢ సంకల్ప రేఖ ఇది ఎవరెవరికి ఉందో తెలుసా? ఫేమస్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రపంచంలో అందరికీ ఉంది ఇది. బిల్ గేట్స్ గారికి ఉంది, నరేంద్ర మోడీ గారికి ఉంది, మన చంద్రబాబు నాయుడు గారికి ఉంది, చాలామంది. అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళని మొండిఘటాలు అనొచ్చు, ఒక ప్రకారం వీళ్ళని మొండిఘటాలు అనొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఏది అనుకోరు, అనుకుంటే మాత్రం సాధించి తీరాల్సిందే, ఖచ్చితంగా వీళ్ళు సాధించి తీరుతారు. వాళ్ళని మనం మొండిఘటాలు అంటాం. వీళ్ళంతా మొండిఘటాలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ట్వంటీ పెట్టినప్పుడు చాలామంది నవ్వారు, చాలామంది నవ్వారు. ఎందుకంటే ఇదేనా పిచ్చి, ట్వంటీ ట్వంటీ ఎక్కడ ట్వంటీ ట్వంటీ ఉంది అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఏమైనా అనౌన్స్ చేశారు దాన్ని. దాదాపు ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉన్న కాలంలో ఆయన ముందుగానే విజన్ పెట్టుకొని ఆలోచించినప్పుడు చాలామంది ఆశ్చర్యపోయారు. ట్వంటీ ట్వంటీ ఏంది పిచ్చి కాకపోతే, అంటే ఇప్పుడు వ్యవసాయం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, రానున్న కాలంలో హైట్ ఇన్ఫర్మేషన్ బాగుంటుందని చెప్పిండు. అప్పుడు చాలామంది అవగాహన లోపంతో కొంతమంది అపార్థం చేసుకున్నారు.
అవును.
కానీ నేను పట్టుబట్టిండు, వదిలిపెట్టలే. దాన్ని ఎక్కడెక్కడో తిరిగిండు ప్రపంచంలో, ఎవరిని కలవాలి. అప్పుడు IT దిగ్గజం ఏదైతే బిల్ గేట్స్ ఉన్నాడో ఆయన పిలిపించిండు, మాట్లాడిండు, ఆయన సాధించి. అంటే వీళ్ళు ఏదైనా అనుకోండి, నరేంద్ర మోడీ గారు కూడా అంతే, రాజకీయ పరంగా
సో ఈ నంబర్స్ ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఉంటాయో వాళ్ళకి బిజినెస్లో ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది.
వాళ్లకు బిజినెస్ పరంగా కానివ్వండి, వాళ్ళు ఏదనుకుంటే అది, వాళ్ళు ఏ రంగంలోనే ఉండండి, బిజినెస్ బాగా వీళ్ళకి అయిపోయింది. మనకి బిజినెస్ దిగ్గజం ధీరుభాయ్ అంబానీ కూడా ఈ నెంబర్ ఉంది, ముఖేష్ కూడా ఈ నెంబర్ ఉంది. సో మీకు ఏంటంటే ఎవరికైతే నెంబరు ఈ వన్ ఫైవ్ నైన్ ఉంటుందో వాళ్ళు ఒక టాప్ సిచ్యువేషన్లో ఉంటారు. ఎందుకనంటే ఒకటంటే సూర్యుడు, ఐదంటే బుధుడు, తొమ్మిది అంటే కుజుడు, ఇవన్నీ కావాల్సిన అంగులన్నీ ఉన్నట్టు అనమాట. ఒకటంటే మంచి గ్రోత్ పరంగా వీళ్ళకి మంచి అవగాహన ఉంటుంది, ఏం చేస్తే వీళ్ళు గ్రోత్ అవుతారు, ఎలా ఉంటుంది అనుకుంది.
ఓకే.
తర్వాత ఐదో నెంబర్ ఉంటుంది business, the business number, purely business number అంటారు. తొమ్మిది అంటే ధైర్యం, డేర్. సో ఇన్ని ఉంటే సరిపోతుంది కదా, ఇంకేం కావాలిగా. ఏదైనా చేయాలనంటే చేయగలగాలనే ఒక సంకల్పం ఉండి, దానికి తగ్గట్టుగా బిజినెస్ ప్లానింగ్స్ ఉండి, అటు తర్వాత వాళ్ళకి ధైర్యం ఉందనుకోండి, దూసుకుపోవచ్చుగా. అందుకనే వన్ ఫైవ్ నైన్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా. ఇప్పుడు చాలామంది అంటారు నాకు డేట్ ఆఫ్ బర్త్ రెండు ఉన్నాయి సార్, కొంతమందికి అసలే ఉండదు, కొంతమందికి రెండు ఉంటాయి, ఒకటి ఆధార్ కార్డు ఉంటుంది, ఒకటి స్కూల్లో ఉంటుంది, ఇంకోటి ఏమో బ్యాంకులో ఉంటుంది, రకరకాలు ఉంటాయి. ఏదున్నా బ్రదర్ మీ డేట్ ఆఫ్ బర్త్ను ఒక్కసారి మీరు లోషు గ్రేడ్లో ఎంట్రీ చేసుకొని, చాలాసార్లు చెప్పాను మీకు నేను లోషు గ్రేడ్లో ఎలా ఎంట్రీ చేయాలనేది. సో మీరు ఒకసారి ఎంట్రీ చేసుకొని చూసుకోండి, ఈ ఈ అపూర్వమైన నెంబర్లు మీకు ఉన్నాయా లేవా, ఈ క్లారిఫైడ్ నెంబర్స్ మీకు ఉన్నాయా లేవా ఒకసారి చూసుకోండి. మీ జీవితం ఆటోమేటిక్గా ఎలా వెళ్ళిపోతుంది అనేది తెలిసిపోతుంది మీకు. ఇది ఉందా మీరు అధైర్యపడాల్సిన అవసరం లే, ఒకటి అనుకోండి జరిగిపోద్ది ఖచ్చితంగా.
ఓకే.
మీరు ఒకటి అనుకోండి, అనుకుంటే జరిగిపోద్ది. అంటే సంకల్ప బలం కరెక్ట్గా ఉంటే వన్ ఫైవ్ నైన్ ఉందనుకోండి అయిపోయినట్టే. ఎందుకంటే వీళ్ళు మొదలు పెట్టరు, అనుకోరు, అసలు మైండ్లో వీళ్ళకి ఆ థాట్ రాదు. వచ్చిందంటే మాత్రం ర్యాక్ చేసి పడేస్తారు, కంపల్సరీ చేసి తీరేసే నెంబర్ అనమాట.
ఓకే.
కాబట్టి వన్ ఫైవ్ నైన్ ఎవరి జీవితంలో లేదో ఉందో చూసుకోవాలంటే ఖచ్చితంగా లోషు గ్రేడ్ వేసుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్ వేయండి. లేదు మీకు కన్ఫ్యూజన్ ఉంది, కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఒకసారి మీ డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ పెట్టండి. మన జన్మకుండల రిపోర్ట్ వీళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇలాంటి వాళ్ళకి. సో ఏ నెంబర్ నాకుంది, నా బలరేఖలో ఏ నెంబర్ ఉంది, ఇప్పుడు ఎనిమిది బలరేఖలు ఉన్నాయి లోషు గ్రేడ్లో, అయితే అసలు నా బలరేఖ ఏది ఉంది, మీరు ఏ రంగంలో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్పుకున్న రాజకీయ రంగంలో ఉన్నారు, ఇది ఉందా లేదా తెలుసుకోవాలంటే జన్మకుండల రిపోర్ట్ తీసుకుంటే తెలిసిపోద్ది.
అవును.
ఆ నెంబర్ ఉందా లేదా మీకు ఆటోమేటిక్గా కన్ఫర్మ్ అవుతుంది. సో ఈ రంగంలో ఉన్నాను సార్, నేను దూసుకుపోలేస్తానా లేనా, ఆ జన్మకుండల రిపోర్ట్లో మీకు క్లారిఫై అయిపోతుంది. కాబట్టి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ బ్యాక్ చేయండి, మీ డీటెయిల్స్ పెట్టండి, మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు వాడుతున్న మొబైల్ నెంబరు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్, తర్వాత మీ వెహికల్ నెంబర్, మీ మ్యారేజ్ డేట్, ఇవన్నీ పెట్టండి. ఆటోమేటిక్గా నేనే మీకు డికోడ్ చేసి చెప్పడం అనేది జరుగుతుంది. సో ఏ రంగంలో ఉన్నారో మీరు, ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మీ date of birth is very very important. తర్వాత వచ్చేసి మీ మొబైల్ నెంబర్గా,
ఓకే, బిజినెస్ చేసే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఈ నెంబర్స్ లేవనుకో, వాళ్ళు వాళ్ళు ఏం చేయాలి గురుగారు?
ఎస్, దాన్ని ఇన్స్టాలేషన్ ఎలా చేసుకోవాలి, ఇన్స్టాలేషన్ ఎలా చేసుకోవాలి, అందుకే కన్సల్ట్ అవ్వం అనేది. ఇప్పుడు ఇది లేకపోతే ఏం చేయాలనేది రెమెడీ చేసుకోవాలి, దాన్ని మిస్సింగ్ నెంబర్స్ అంటారు. Missing numbers remedy is very very important. ఏది మన దగ్గర లోపించిందో దాన్ని తీసుకోవాలంటే మాలాంటి వారి సలహా తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. కాబట్టి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, we will give a solution. Right?
Okay గురుగారు, బిజినెస్ numbers గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
Yes, thank you Gayatri, thank you, thank you all,
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో మాట్లాడాలి లేదా కలవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.
thank you everyone.